వెంకటగిరి చైతన్య ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కంపెనీకి సంబంధించిన క్రైన్ టీవీఎస్ స్కూటర్ని ఢీకొట్టింది. తీవ్ర గాయాలు పాలైన ఇద్దరు గిరిజనులు పట్టించుకొని యాజమాన్యం. ప్రమాదంలో తీవ్ర గాయాలు పాలైన సురేష్ చెంచయ్యలకు న్యాయం జరిగే వరకు పోరాడతామంటున్న ప్రజా సంఘాలు కేవీపీఎస్, ఆదివాసీల గిరిజన సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. వివరాల్లోకి వెళితే నాయుడుపేట మండలం మేనకూరు సెజ్కు సంబంధించి కంపెనీ క్రైన్ వెంకటగిరి మండలం పెట్లూరు పంచాయతీ పరిధి బోరేడుగుంటకు వెళ్లే దారిలో టీవీఎస్లో వస్తున్నటువంటి సురేష్ మేకల చెంచయ్య వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కలవగుంట సురేష్ వయసు ముప్పై ఎనిమిది, అలాగే మేకల చెంచయ్య అరవై సంవత్సరాలు, వీరిద్దరూ తీవ్ర గాయాలు పాలు కావడం జరిగింది. సురేష్కి ఎడమకాలు విరిగింది. మేకల చెంచయ్యకి ఎడమకాలు నుజ్జు నుజ్జు అయ్యి నాలుగు వేళ్లు తీసేయడం జరిగింది. కంపెనీ యాజమాన్యం తూతూ మంత్రంగా వీరిని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి ఇప్పటికే మాకు రెండు లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయని చెప్పేసి చేతులు దులిమేసుకున్నటువంటి పరిస్థితి. యాక్సిడెంట్కి గురైనటువంటి సురేష్ మేకల చెంచయ్య కుటుంబ పరిస్థితి చూసినట్లయితే వీరు ఎనిమిది మంది కుటుంబ సభ్యుల్ని వీరిద్దరూ పనికి వెళ్ళి పోషించేటటువంటి పరిస్థితి ఉంది. వీ ఇప్పుడు వీరి ఆరోగ్య పరిస్థితి చూసినప్పుడు సురేష్కి ఎడమ కాలు విరిగింది. ఈయన ఒకటిన్నర సంవత్సరం వరకు పనులు చేయకూడదని డాక్టర్లు చెప్పినటువంటి పరిస్థితి. అలాగే మేకల చెంచయ్య కాలు నుజ్జు నుజ్జయింది. ఈయన జీవితాంతం ఎటువంటి పనులకి వెళ్ళలేనటువంటి పరిస్థితి. మమ్మల్ని మా కుటుంబాన్ని పోషించే వాళ్ళు ఎవరు, మాకు హాస్పిటల్లో చూపించేవాళ్ళు ఎవరు అని వీరు లబోదిబోమంటూ రోధిస్తున్నారు. వీరి ట్రీట్మెంట్కి సంబంధించి చూసినప్పుడు మేకల చెంచయ్య కాలికి మిషన్ పెట్టి ఉన్నారు. ఐదు రోజులకు ఒకసారి ట్రీట్మెంట్ జరగాలి. కాలికి పెట్టి ఉన్న మిషన్ బాడుగా ఐదు రోజులకి ఇరవై ఐదు వేల రూపాయలు అవుతూ ఉన్నది. కారు బాడుగా ఐదు వేల రూపాయలు. మొత్తం ఐదు రోజులకి ట్రీట్మెంటు సుమారు ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నది.
యాజమాన్యం వెంటనే జోక్యం చేసుకుని వారిని, వారి కుటుంబాన్ని పట్టించుకొని వారి వైద్య ఖర్చులు భరించాలని, వారి కుటుంబ పోషణ కోసం నష్టపరిహారం చెల్లించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, ఆదివాసీ గిరిజన సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, వామపక్ష పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. పోలీసు వారు వెంటనే స్పందించి కేసు నమోదు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఆ కుటుంబ ఆ గిరిజన కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని ప్రజా సంఘాలు తెలియజేస్తూ ఉన్నాయి.
సార్, నా పెట్లూరు పంచాయతీ, తుపాకుల నారాయణ. ఈ ఇక్కడ బోరేడుగుంట సురేష్ అనే అబ్బాయికి, మేకల చెంచయ్యకి కాలు కాళ్ళు రెండు కాళ్ళు యాక్సిడెంట్ అయిపోయినాయి క్రైన్ దొక్కియటం. వాళ్ళకి ఎట్లయినా సరే వాళ్ళకి న్యాయం జరగాల. ఎనిమిది మంది వాళ్ళిద్దరితో ఆధారపడి ఉన్నారు. వాళ్ళు అనేది సంపాదించకపోతే వాళ్ళు రోడ్డు పాలు అయిపోతారు. వాళ్ళ పరిస్థితి అట్లా. పిఎస్ నాయకుల్ని వెంకటగిరి పెట్లూరు పంచాయతీకి వీళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం కేవీపీఎస్ తరఫున.
మండలాన్ని. పేరు రాజయ్య, వెంకటగిరి మండలం పెట్లూరు గ్రామం. ఆ పెట్లూరు గ్రామానికి సంబంధించి ప పంచాయతీకి సంబంధించి బోరేడుగుంట గ్రామంలో ఇద్దరు తాత మనవడు వెహికల్లో వస్తుండగా వెంకటగిరి నుంచి దారిలో దా దారిలో క్రేను అడ్డం వల్ల అది గుద్ది వాళ్ళ వాళ్ళిద్దరికి కాళ్ళు ఇద్దరికి ఒక అతనికి కాలు ఇరిగింది, ఒక అతనికి కాలు నలిగిపోయి నాలుగేళ్ళు తీసేశారు. లేడు. కాకపోతే మూడు రోజులు హాస్పిటల్లో తిరుపతిలో చేర్చి ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము. ఇంకా మా బాధ్యత తీరిపోయింది, ఇంకా మాకు సంబంధం లేదు. ఈ హాస్పిటల్లో వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నా ఆ ఖర్చు అంతా వాళ్ళు భరించుకోవాలి, మాకు సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళ నమ్ముకొని ఆ కుటుంబంలో ఎనిమిది మంది ఆ కుటుంబం సభ్యులు ఉన్నారు. ఆ ఇద్దరు ఆ ఎనిమిది మందిని పోషించుకుంటూ వాళ్ళు కాలం గడుపుకుంటున్నారు. కాబట్టి వాళ్ళే కింద పడిపోయి వాళ్ళు యాక్సిడెంట్లు జరిగేసి కాళ్ళు నించుకొని చెరొక బెడ్ మీద కూర్చో ఉంటే వాళ్ళు ఆదుకునే నాదుడే లేడు. కాబట్టి దయచేసి వీళ్ళని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. వ్యవసాయ కార్మిక సంఘానికి సంబంధించిన మేము డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి న్యాయం జరిగే వరకు ఈ పోరాటం మేము ఎంతవరకైనా సిద్ధంగా ఉన్నాము. ఎంతవరకైనా పోరాటం చేస్తూనే ఉంటాము.